ఈ ప్రాంతంలో భూముల సమస్యలు పరిష్కరించింది ఎవరు? ఎవరు ఉంటే ఈ భూముల సమస్యలు పరిష్కారం అవుతాయి అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ. అందరూ ఆలోచించండి, అన్నింటికీ కూడా సొల్యూషన్ మీ బిడ్డ, మీ జగన్, మీ అన్న, మీ తమ్ముడు అని చెప్పి కూడా ఈ సందర్భంగా సగర్వంగా తెలియజేస్తా ఉన్నా. మరో వంక ఇదే చంద్రబాబు నాయుడు కనిపిస్తాడు, పద్నాలుగేళ్ళు సీఎం అంటాడు. నానే ఇప్పుడే చెప్తా ఉన్నాడు, బందరు తీర ప్రాంతంలోని పద్నాలుగు గ్రామాల్లోని ముప్పై నలభై ఏళ్లగా పేద రైతులు ఆ భూములను వారు అనుభవిస్తా ఉన్నారు. ఆ భూములకు వారికి కల్పించే కార్యక్రమం, దీనికి సంబంధించి ఇప్పటికే ఫైల్ చంద్రబాబు నాయుడు గారు ఆపారు. ఆ ఏడు వేల రెండు వందల కోట్లు ఆ రైతులకు అప్పజెప్పే కార్యక్రమానికి సంబంధించి మీ బిడ్డ దీనికి శ్రీకారం కూడా చుట్టాడు. మళ్ళీ మీ బిడ్డ ముఖ్యమంత్రిగా గెలిచిన తర్వాత, ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మళ్ళీ ఇదే బందరుకు వచ్చి అవే భూములే మీ అందరికీ కూడా పంచిపెడతాడు మీ బిడ్డ అని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.